వాళ్ళ దగ్గర కూడా తీసుకొని కంపైలింగ్ మీరే చేసి నాకు ఈ విధంగా ఇవ్వాలి. వెళ్ళి సీలో కలుస్తుంది. సో ఆ పాయింట్ రెండింటి మధ్య గల దూరం ఎంత, ఎంత కిలోమీటర్లు అంటే వాళ్ళకి ఏదో ఉంది కదా వాళ్ళ 84 అది ఒకటి. రెండోది ఎన్ని మండల్స్ ఫ్లడ్ ఎఫెక్ట్ అవుతాయి, అట్లనే ఆ మండల్స్ లో హ్యాబిటేషన్స్ అంటే రెవెన్యూ విలేజ్లు అనేది కూడా చూపించండి, ఇంక్లూడింగ్ రెవెన్యూ విలేజెస్ హ్యాబిటేషన్స్, ఎన్ని హ్యాబిటేషన్స్ ఫ్లడ్ ప్రోన్ ఉన్నాయి అనేది, ఆ హ్యాబిటేషన్స్ లో ఎంత పాపులేషన్ ఉంది అనేది. అండ్ మళ్ళీ మనం మెయిన్లీ ఫోకస్ చేసేది ఎంత పాపులేషన్ ఉంది అనేది నెంబర్ వన్. నెక్స్ట్కి వచ్చేటప్పటికి దాంట్లో 4 lakhs ఎంత ఎంత అండి మీరు ఇచ్చింది? 4 lakhs అయితే ఎన్ని విలేజ్లు?
డిశ్చార్జ్ ఎంత సార్?
నెక్స్ట్
4 lakhs అయితే మూడు సార్, మూడు విలేజ్.
అదే 4 lakhs. Next ఏం పెట్టారు?
5.5.
5.5.
తర్వాత 6 సార్.
6.
6.5 అయితే ఒక విలేజ్, 7 అయితే ఒక 7 విలేజెస్ సార్, 6 అయితే ఇంకొక 4 విలేజెస్.
ఆ లెక్క పెట్టండి, దట్ లెక్క. ఆ లెక్క తర్వాత లంక విలేజ్ ఎన్ని? లంక విలేజ్ అనేది కూడా more scientifically Sharon, not vague, more scientifically. Bank to bank మధ్యలో, river bank to river bank మధ్యలో ఉన్న వాటిని లంకలు అంటారు డెఫినేషన్ ప్రకారం. So those will be only లంక. బ్యాంక్ అడ్జాయినింగ్ ఉంటే దాని పేరు ఒకవేళ లంక అని ఉందనుకో, it is not లంక. అది అవుట్ ఆఫ్ the bank ఉంటుంది, బట్ ఆనుకొని ఉంటుంది bank, but it's not Lanka. So అక్కడికి మనము ఏవైనా ప్రొవిజన్స్ కానీ ఏవైనా మనం తీసుకెళ్ళగలుగుతూ ఉంటాం. అర్థమైందమ్మా? మనం డ్యూరింగ్ the లంకలో ఉన్నంత సెన్సిటివిటీ మనకు ఉండదు బయట, బట్ వస్తుంది, బట్ ఏదో రకంగా మనం రీచ్ అవుతాం. కాబట్టి లంక విలేజ్ కానీ, లంక విలేజ్లో పర్టికులర్గా పాపులేషన్ మోస్ట్ వల్నరబుల్ పాపులేషన్ అంటే మనం ఫస్ట్ ఇన్స్టెన్స్లోనే బయటికి తీసుకొని రావాల్సినటువంటి population, children, lactating mothers, pregnants, chronic diseases ఉన్న పేషెంట్స్ అండ్ లోకోమోటివ్ అంటే లేని పేషెంట్స్, ఇలాంటి పాపులేషన్ ఎంత these will. తర్వాత రివర్ బ్యాంక్ ఎక్కడైనా బ్రీచెస్ ఉన్నాయా? రివర్ బ్యాంక్ ఉన్నాయండి?
బ్రీచెస్ లేదు సార్.
వీక్ పాయింట్స్ ఉన్నాయా?
వల్నరబుల్ రీచెస్ సార్ వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేట్ అంటే వల్నరబుల్ రీచెస్ సార్.
అదేనా వాళ్ళు 179 crores?
52 lakhs ఇచ్చారు సార్, ఇమీడియట్ గా రిస్టోరేషన్ చేసి.
అది ఓన్లీ అరవై కదా?
ఇంకా ఇది టెంపరీ కింద 52 ల్యాక్స్ ఇచ్చారు సార్. పర్మనెంట్ కింద 179 క్రోర్స్ ఇచ్చారు.
సో రివర్ బ్యాంక్ కి అనేదేనా వాళ్ళు ఇచ్చింది 50 ల్యాక్స్?
అవును, ఓన్లీ రివర్ బ్యాంక్స్.
పాయింట్స్ ఇవి.
అవును సార్.
ఇది రాసుకోవాలండి డిఆర్ఓ గారు. ఈ నాలుగు ఏవైతే ఉన్నాయో ఐడెంటిఫైడ్ వీక్ పాయింట్స్, బ్రీచ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. వీటికి 2 ల్యాక్స్ కావాలి. ఇది మనకు సర్క్యులేషన్ లో పెట్టి డిజాస్టర్ చీఫ్, స్పెషల్ చీఫ్ సెక్రటరీకి వెళ్ళిపోవాలి. ఓన్లీ లంకలు.
ఐదు లంకలు, ఆరు ఆరు.